amaravathisahitimirtrulu సాహితీ సభకు విచ్చేసిన కవి మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్సుమాంజలు. ఇవాళ అవినీతి వ్యతిరేక దినోత్సవం అండి. ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఎస్హెచ్ఓ తరఫున drtsevakumar గారు, అమరావతి సాహితీ మిత్రుల తరఫున డాక్టర్ ravirangarao గారు సమన్వయంతో అవినీతి వ్యతిరేక కవితల పోటీ పెట్టారండి. అందులో విజేతలైన ముగ్గురికి బహుమతులు ఇస్తున్నారు. కవితల పోటీలో విజేతలైన ప్రథమ బహుమతి విజేత ఇంద్రగంటి మధుసూదన్ రావు గారికి, ద్వితీయ బహుమతి విజేత ఎన్సిహెచ్ సుధా మైథిలి గారికి, ఎర్రాబత్తిన మునీంద్ర గారికి కూడా అమరావతి సాహితీ మిత్రులు aam aadmi party తరఫున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు, వందనాలు తెలియజేస్తున్నామండి. అలాగే కవితా పఠనానికి విచ్చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలండి. ఇంకా ఇందు కలదు అందు లేదు అన్న సందేహం వలదు, ఎందెందు వెతికిన అవినీతి అన్న చందాన మన నేతలు నింగి నేల నిప్పు నీరు ఆకాశాన్ని కూడా లూటీ చేసేస్తున్నారు. ఆ లూటీల్ని తరిమి కొట్టడానికి ఈ కవి మిత్రులంతా కవితా పఠనానికి సిద్ధంగా ఉన్నారండి. వారిని కూడా కొద్దిసేపట్లో పిలుస్తామండి. అందరికీ వందనాలండి.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఆమ్ ఆద్మీ పార్టీ గుంటూరు అమరావతి సాహితీ మిత్రులు సంయుక్తంగా నిర్వహించినటువంటి అవినీతి వ్యతిరేక కవితల పోటీల బహుమతి ప్రదాన సభ ఈరోజు మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఒక్కొక్క తేదీకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఏదో ఒకరోజు ఏదో ఒక ప్రత్యేక దినోత్సవంగా మనకి గూగుల్లో కొడితే తెలుస్తూనే ఉంటుంది. ఇందులో అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం అని డిసెంబర్ తొమ్మిదిన దానిని భావించటం జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ చాలామంది చాలా అంశాల మీద రచనలు చేస్తుంటారు. ఇందులో కవిత్వం అనే సందర్భం వచ్చేసరికి మనకి ఒకప్పుడు ప్రబంధాలు, ఇతిహాసాలు, తరువాత భావ కవిత్వం ఇలా వచ్చినటువంటి క్రమంలో సమాజానికి పనికొచ్చే కోణంలో వచ్చినటువంటి కవిత్వం అభ్యుదయ కవిత్వంగా ప్రారంభమైంది. ఆ అభ్యుదయ కవిత్వం, విప్లవ కవిత్వం ఇలా వచ్చే వచ్చారు. ఇదంతా ఏంటంటే కమ్యూనిస్టు ఉద్యమాల ప్రభావంతో కవిత్వం మీద కూడా జనం కోసం కవిత్వం అనేటటువంటి ఉద్దేశంతో ఈ కవిత్వం చాలా జనం దగ్గరకు రావటం మొదలుపెట్టిన తర్వాత కొన్ని విచిత్రమైన పరిస్థితులు ఈ కవిత్వంలో వచ్చినాయి. అంటే నేను చెప్పేది మామూలు కవిత్వంతో సంబంధం లేని వాళ్ళు కూడా అర్థం అవ్వాలనే మాట్లాడుతున్నాం. ఇట్లా అభ్యుదయ కవిత్వం అంటే అంతా సమసమాజం ఏర్పడాలని వాళ్ళు అనుకున్నారు. అంటే ఉన్నవాడు లేనివాడు, లేనివాడి రాజ్యం రావాలని కోరుకున్నారన్నమాట అభ్యుదయ కవులు, అలా కవిత్వం రాసేవాళ్ళు. తర్వాత విప్లవ కవులు అనే కొంతమంది కవులు వచ్చి వీళ్ళు ఏం చేశారంటే, ఇది మాటలతో చెప్తే రావటం లేదు కాబట్టి తుపాకీ ద్వారా ఈ పేదోడి రాజ్యాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో వాళ్ళు విప్లవ కవులు వచ్చారన్నమాట. బాగానే ఉంది. తర్వాత తర్వాత ఏమైందంటే చీలికలు పేలికలు మనకు రావటం అనేది ఈ మన సంస్కృతిలో ఒక భాగం అయిపోయింది. ఒక నలుగురు కలిసి పనిచేసేటప్పుడు కొన్నాళ్ళు పనిచేసిన తర్వాత వాళ్ళలో మొక్కలు వస్తూ ఉంటాయి. ఆ మొక్కలు చెక్కలు అవుతూ ఉంటాయి. ఆ చెక్కలు ఒక్కలు అవుతూ ఉంటాయి. తర్వాత మనుషులు కుక్కలై ఈరోజు వీధుల్లో కుక్కలు ఎలా వెంటబడి ఇబ్బంది పెడతా ఉంటారో అలాంటి కుక్కల్లాగా కూడా మొక్కలు అయిపోతూ ఉంటాయి. అది ఏ రంగానికైనా తప్పదేమో అన్నట్లుగా ఏమైందంటే విప్లవ కవులు చీలిపోయారనమాట. కొంతమంది మా ఆడవాళ్ళ హక్కులు అని వాళ్ళు ఒక స్త్రీవాదం వచ్చారు. నేను ఏమన్నా తప్పు పట్టాను కాదు, జరిగినటువంటి పరిణామాలు తెలియజేయటమే ఉద్దేశం. అవినీతి అనేదానికి వీటన్నిటికీ లింక్ ఉంది, దానికి ఒక సంబంధ సందర్భం ఉంది కాబట్టి నేను ఈ విషయాలు ప్రస్తావిస్తున్నా ముందుగా. తర్వాత దళితులు మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదని చెప్పి దళితులు ఒక ముక్క అయ్యారు. తర్వాత ఏమైంది, మైనార్టీ వాళ్ళు, మేము మైనార్టీ, మేము కొంతమంది మేము మతపరంగా మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదని మైనార్టీ కవులు ఒకళ్ళు బయలుదేరారు. ఆ తర్వాత ఏం చేశారు, మా రాష్ట్రం పట్టించుకోవట్లేదు, మా ప్రాంతం పట్టించుకోవటం లేదని ఏం చేశారంటే ప్రాంతీయవాదంతో కవులు చీలిపోయారు. వీటన్నిటిని ఎందుకు చెప్తున్నానంటే అవినీతి అనేది గనక ఈ ప్రపంచంలో లేకపోతే అసలు ఇన్ని మొక్కలు అవసరం లేదు అనేది కవులు గుర్తించాలి, సాహితీ ప్రియులు గుర్తించాలి అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం దృష్టిలో పెట్టుకొని అవినీతి వ్యతిరేక కవితల పోటీలు ఏటేటా నిర్వహించడం జరుగుతూ వస్తున్నది. సాహితీ మిత్రులు మచిలీపట్నం అనే సంస్థ తరఫున మచిలీపట్నంలో ఇలాంటి పోటీలు కూడా వరుసన మేము చాలా నిర్వహించిన తర్వాత, నేను మళ్ళీ గుంటూరు వచ్చిన తర్వాత అక్కడ మేమేంటంటే అంతా ఒక చిన్న స్థాయిలో జాగ్రత్తగా ఏదో పద్ధతిలో నిర్వహించుకుంటూ ఉన్న సందర్భంలో గుంటూరు వచ్చిన తర్వాత మాకు ఒక పెద్ద సపోర్ట్ దొరికిందనమాట. వేదిక సపోర్టే కాకుండా భావాలు కలవటం అనేది కూడా దాని ఒక మంచి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని సేవాకుమార్ గారు అవినీతి వ్యతిరేక కవితల పోటీలు aam aadmi party పక్షాన, కొన్నిసార్లు అయితే aam aadmi party పక్షాన కాకుండా కూడా స్వతంత్రంగా వారితో కూడా కలిసి కూడా amaravathisahitimirtrulu ఇక్కడ అవినీతి వ్యతిరేక కవితల పోటీలు ఏటేటా నిర్వహించుకుంటూ వస్తూ ఉన్నాం, జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, అవినీతిని అనేది ఎందుకు తీసుకున్నామంటే దళితులకు సమస్యలు ఎందుకు వచ్చినాయి? నీతి లేక అక్కడ అక్కడ అవినీతి ఎక్కువైపోయింది కాబట్టి దళితులని వివక్ష చూపించారు. అక్కడ నీతి ఉంటే దళితుల సమస్య దళితులుగా చీలిపోవాల్సిన అవసరం ఉండదు. స్త్రీలను గౌరవంగా చూస్తే, వాళ్ళ హక్కులు సక్రమంగా చూస్తే ఈ స్త్రీల స్త్రీ మేము స్త్రీవాద కవులు అని అవసరం ఉండదు. అలాగే ప్రాంతాల మధ్య కూడా సమతుల్యత పాటిస్తే అక్కడ అవినీతి లేకపోతే అక్కడ కూడా ప్రాంతీయ వాదాలు రావు. ఒక ముక్కలో ఏంటంటే అవినీతి అనేది గనక ఈ వ్యవస్థలో గనక లేకపోతే ఖచ్చితంగా పెద్దలు ఆశించినటువంటి సమసమాజం ఈ వ్యవస్థలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో వస్తాయనే నమ్మకంతో అన్ని రకాల సమస్యలకి మూల కారణం అవినీతిని భావిస్తూ అవినీతి వ్యతిరేక కవితల పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. ఇది ఈ అవినీతి వ్యతిరేక కవితల పోటీ యొక్క బ్యాక్గ్రౌండ్ అనమాట. Ground, background. ఇక ఈనాటి ఈ కార్యక్రమంలో మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వారు డి వెంకటేశ్వర్లు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్ల సంఘం అధ్యక్షులు వారు. తరువాత ఈ కార్యక్రమంలో aam aadmi party రాష్ట్ర కన్వీనర్ సీరా రమేష్ కుమార్ గారు కూడా వారు ఈ కార్యక్రమంలో ఒక బాధ్యతగా వారు దీన్ని పాలు పంచుకుంటున్నారు. తర్వాత ఈ కార్యక్రమానికి వెన్నెముక సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు సేవాకుమార్ గారు. తర్వాత మనం ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నామంటే ఎంతోమంది సహకారం ఉంటే కానీ మనం కార్యక్రమాన్ని నిర్వహించుకోలేం. దానికి కవిమిత్రులు ఎంతోమంది సహకరిస్తున్నారు. ఈ కవితల పోటీలు న్యాయ నిర్ణయం చేయటం చాలా కష్టమైన పని. వంద కవితలు వచ్చినాయి. వంద కవితలు వచ్చినప్పుడు ఆ కవితలన్నింటినీ జాగ్రత్తగా చూసి వాటిని ప్రతి కవిత చదివి అందులో ఒకటో ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి అని ఆ కవితల్ని జాగ్రత్తగా పరిశీలించి ఆ న్యాయ నిర్ణయం చేయటం అనేది చాలా కష్టసాధ్యమైన పని. ఆ కృషిలో మాకు చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి వారు డాక్టర్ వెలువోలు నాగరాజ్యలక్ష్మి గారు. వారి కృషి లేకపోతే కార్యక్రమం మేము చేయలేమనే మాట సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ముందుగా మనం అభినందిద్దాం ముగ్గురు కవుల్ని. వారు ఇంద్రగంటి మధుసూదన్ రావు గారు నెల్లూరు నుంచి విచ్చేశారు. వారికి వారికి ఐదు వేల రూపాయల ప్రథమ బహుమతి నగదు, వారికి ప్రశంసా పత్రం శాలువాతో సత్కారం జరుగుతుంది. తర్వాత ద్వితీయ బహుమతి నల్లాన్ చక్రతల సుధా మైథిలి, మన గుంటూరు అమ్మాయి. అంటే మనం అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించినటువంటి కవితల పోటీల్లో మన గుంటూరు అమ్మాయి కూడా ఒక అమ్మాయి ఉండటం మనకి గర్వకారణం. వీరికి మూడు వేల రూపాయల ద్వితీయ బహుమతి అందించడం జరుగుతుంది. తర్వాత ఎర్రాబత్తిన మునీంద్ర గారు, ఆయన కూడా నెల్లూరు నుంచే వచ్చారు. వారికి తృతీయ బహుమతి రెండు వేల రూపాయల నగదు బహుమతితో సత్కారం ఉంటుంది. ఇక్కడ గమ్మత్తు ఏంటంటే కాకతాళీయంగా ఏం జరిగిందంటే నెల్లూరు నుంచే ఇద్దరు కవులు మరి మనం నిర్వహించినటువంటి ఈ అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించినటువంటి కవితల పోటీల్లో నెల్లూరుకు చెందినటువంటి వాళ్ళు ఇద్దరు వచ్చారు. అది కూడా నెల్లూరు చాలా గొప్ప సాహిత్య రాజధాని ఏమో అనిపించేటువంటి విధంగా నెల్లూరులో కవులు తయారవుతున్నారు. ఒంగోలులో కూడా గొప్ప గొప్ప కవులు తయారవుతున్నారు. నాకు అనిపిస్తుంది అనమాట, నెల్లూరు ఒంగోలు కంటే గుంటూరే వెనకబడి ఉన్నదేమోనని కొద్దిగా నాకు అనుమానం ఉంది. ఆ అనుమానాన్ని తొలగించడానికి మంచి సైన్యం తయారవుతున్నారు అమరావతి సాహితీ మిత్రుల్లో. ఆ సుధా మైథిలి అమరావతి సాహితీ మిత్రులు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో వారు చాలా ప్రముఖంగా పాలు పంచుకుంటున్నారు. ఇక ఈనాటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వెంకటేశ్వర్లు గారిని ఒక పది నిమిషాలు వారి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee.
Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
విధి నిర్వహణ కర్తవ్యం కరెక్ట్గా చేస్తే అవినీతి అనేది ఉండదు. కానీ ఆ కర్తవ్యం సరిగ్గా లేనప్పుడే అవినీతి అనేది చోటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మనకి ప్రతి దానికి కూడా ఒక గవర్నమెంట్ సర్వీసుల్లో కూడా యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీగా చేసి రిటైర్ అయ్యాను కాబట్టి గవర్నమెంట్ సర్వీసులో కూడా డిస్ట్రిక్ట్ ఆఫీస్ మాన్యువల్ అని ఎప్పుడు బ్రిటిష్ కాలం నాటి మనకి రాజ్యాంగం పెట్టినప్పుడే డిస్ట్రిక్ట్ ఆఫీస్ మాన్యువల్ అనేది ఒకటి నిర్ణయించారు. దాని ప్రకారంగా కనుక దాంట్లో ఉన్న రూల్స్ ప్రకారం కనుక ప్రతి ఒక్క గవర్నమెంట్ సర్వెంట్ కనుక పార్టిసిపేట్ చేస్తే ఈ అవినీతి అనేది ఉండదు. దానికి అది సరిగ్గా పాటించక రకరకాల వల్ల ఇబ్బందుల వల్ల ఈ అవినీతి అనేది పెరిగిపోవటం జరుగుతూ ఉంది. కానీ పౌరులుగా బాధ్యతగా మనం కూడా మెలగాలి. ఒక గవర్నమెంట్ సర్వెంట్గా ఉండ కోట్ల జనాభాలో ఒక ఉద్యోగిగా మనం సెలెక్ట్ అయ్యి ఉద్యోగం చేస్తున్నామంటే అది మన అదృష్టం, మన తల్లిదండ్రుల అదృష్టంగా భావించి సర్వీస్ చేయాలి. సర్వీస్ చేసేటప్పుడు కూడా మన కర్తవ్య నిర్వహణ ఏం చేయాలి, రూల్స్ ప్రకారంగా ఒక అభ్యర్థికి న్యాయం జరగాలంటే మన రూల్ ప్రకారంగా వెళ్ళి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఆ న్యాయం జరిగే విధంగా డ్యూటీని కనుక చేస్తే ఈ అవినీతి బెడదనేది ఉండదు. కానీ అవినీతి అలా పేరుకుపోయి ఉంది కాబట్టి ఇది ఒక్కసారిగా ప్రక్షాళన కాదు కాబట్టి దీన్ని ఇటు ప్రజల్లో, ఇటు ఉద్యోగం చేసేవాళ్ళలో కానీ సంస్థల్లో కానీ న్యా కొద్ది కొద్దిగా కన్నా సంవత్సరానికి కొంత ఇరాడికేషన్ అవుతూ ఉంటే కొంతకాలానికి ఇది తీసేయాలంటే మార్పు రావాలి. ముందు పౌరుల్లో మార్పు రావాలి, ఉద్యోగస్తుల్లో మార్పు రావాలి. వీళ్ళందరిలో మార్పు మెల్లమెల్లగా మొదలైతేనే ఇది నిర్మూలన జరుగుద్ది. కానీ దీనికి ఎక్కడో ఒక చోట మొదలుపెట్టి ఇలా నిర్మూలన జరగకపోతే ఇది అంతం లేకుండా పెరిగిపోతుంది, చివరికి సమాజానికే చేటు తెచ్చే తయారవుద్ది. కాబట్టి ఇది ప్రక్షాళన కావాలంటే అవినీతికి ప్రోత్సహించే వాళ్ళు కానీ అవినీతికి పాల్పడే వాళ్ళు కూడా పనిష్మెంట్ జరగాలి. జరిగినప్పుడే దాన్ని చూసి కొంతమంది వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మనం కూడా అలాంటి స్టేజ్కి రాకూడదని పరివర్తన చెంది ముందుకు రావాలి. అలా వచ్చిన సమయంలోనే కొంతైనా కొంతైనా ఇది ఇరాడికేట్ అవ్వటానికి ఆస్కారం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మనకు ఒకప్పుడు క్షయం ఉండేది, అది ఈ వైద్యం డెవలప్ అవటం వల్ల మెల్లగా తగ్గిపోయి ఇరాడికేషన్ ఇప్పుడు అన్నీ దానికి మందులు వచ్చేసి ఇరాడికేషన్ లేకుండా పోయింది. అలాగే లెప్రసీ ఒకప్పుడు ఉధృతంగా ఉండేది, దానికి అనేక రకంగా గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ డాక్టర్ల నుంచి కానీ ఇలాంటి మన శివకుమార్ గారి డాక్టర్లు వాలంటరీ సర్వీస్ వల్ల కానీ ఎంతోమంది ముందుకొచ్చి దాన్ని ఇరాడికేట్ చేయడం వల్ల అది కూడా నిర్మూలన. అలాగనే ఇది కూడా కొంతకాలానికి ఇరాడికేట్ అవుతుంది. అవ్వాలి అంటే పౌరులుగా ప్రజలు కూడా సహకరించాలి.
దాన్ని ఎట్లా ఎరాడికేట్ చేయాలనేది కూడా ఇలాంటి సభలు పెట్టి చేస్తున్నందుకు ఈ సాహితీ సభ కవితల పోటీలు పెడతాం. అలాగనే ఎంకరేజ్ చేసి కవితల ద్వారా కూడా తెలియపరచడం. ఎందుకంటే ఇది అవినీతి అనేది ఎలా పాతుకుపోయిందంటే ఒక్క రోజుగా ప్రతి ఒక్కటి మీకు ప్రతిరోజు పేపర్లో చూస్తూనే ఉంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి గవర్నమెంట్ కూడా విలే విజిలెన్స్ వారోత్సవాలను జరుపుతూ ఉంటుంది. అది కూడా ఈ నెలలోనే జరుగుతుంది. దీనికి సందర్భంగా అంతర్జాతీయ సందర్భంగా మీరు కూడా సభ పెడతాం. ఇలాంటి కొంత అయినా ఎవరి భావాలు వాళ్ళు తెలియపరిచి అది నిర్మూలన చేయడంలో సహకరించాలని ఆశిస్తూ, అలాగే ఈ కవితల పోటీలు పెట్టినందుకు కవితల పోటీల ద్వారా వాళ్ళు చెప్పదలుచుకుంది కవులుగా ఎలా రాశారో వాళ్ళు మీరు జడ్జి చేయటం, వాళ్ళ ప్రైజులు ఇవ్వటం కూడా ఎంకరేజ్మెంట్గా నేను భావిస్తూ ఈ అవినీతి నిర్మూలనని టేకప్ చేయటం చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు ఇక మన ఈ కవితల పోటీకి మనకు న్యాయ నిర్ణేతగా మన అమరావతి సాహితీ మిత్రులు కార్యక్రమాలకు కూడా వినోదనుగా ఉన్నటువంటి ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ వేలువోలు నాగరాజ్యలక్ష్మి గారిని వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు బహుమతులు స్వీకరించబోతున్నటువంటి కవులకు నా శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాను. డాక్టర్ ravirangarao గారు అంటేనే కవిత్వానికి వారికి ఒక అవినాభావమైన సంబంధం. వారు ఎక్కడుంటే అక్కడ ఏదో ఒక చమత్కారంతో కవిత్వం వెలువడుతూనే ఉంటుంది. ఆయన మచిలీపట్నంలో పనిచేసినంత కాలం ఇదే ఒక ఉద్యమంగా జీవించిన వారు. మళ్ళీ గుంటూరులో కూడా అలాంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసి మనందరినీ ప్రతి నెల మూడవ ఆదివారం అనగానే ఎస్హెచ్ఓలో ఈ కవి సమ్మేళనం ఉంటుంది, కవితా గోష్ఠి ఉంటుంది అని మన మైండ్లో ఫిక్స్ అయిపోయేటట్లుగా చేశారు. మూడో ఆదివారం రాగానే ఇక్కడికి వెళ్ళాలి అనే ఆలోచన కలిగించేటట్లుగా చేయటంలో వారు చాలా కృతకృత్యులయ్యారు. అలా ఒక నిబద్ధతతో, ఒక బాధ్యతతో ఈ కవిత్వ రంగాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి ఆయన. ఇక వారికి పూర్తిగా సహకరిస్తున్నటువంటి వ్యక్తి డాక్టర్ సేవకుమార్ గారు. వారి వృత్తి వేరైనా ఈ భాష పట్ల, కవిత్వం పట్ల, సాహిత్యం పట్ల వారికి ఉన్నటువంటి అభిరుచిని మనం ముందుగా బాగా ప్రశంసించవలసిన అవసరం ఉన్నది. మనమంటే ఏదో భాష కోసం ఉన్నాం, వారు వేరే వృత్తిలో ఉండి కూడా దీనికోసం వారు సహకరిస్తున్నారు అంటే నిజంగా వారికి మనందరం కూడా సభాముఖంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియచేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక కవులు ఏం చేస్తారు? కవులంటే ఏమిటి ఏమిటి వారి బాధ్యత అంటే సమాజాన్ని మన కళ్ళ ముందు పెట్టి చూపించటం.
కవుల బాధ్యత అది. ప్రభుత్వానికో లేక అవినీతికో లేదా ఎక్కడైనా ఒక అమానుషమైన కృత్యం జరిగినప్పుడో దాన్ని ప్రజల మధ్యకు తీసుకొని వెళ్ళి దాని మీద ఒక చైతన్యం కలిగించటం, ఒక అవగాహన కలిగించటం, దానిలో ఉన్న సత్యాసత్యాలను వెలికి తీయటం కవుల బాధ్యత. కాబట్టి ఈ రూపంగా కవులు ఒక సామాజికమైనటువంటి బాధ్యతతో వ్యవహరిస్తున్నారు అన్నది సత్యం. దానిలో భాగంగానే ఈరోజు ఈ అవినీతి వ్యతిరేక దినోత్సవ కవిత్వం పోటీలు నిర్వహించటం, దానిలో బహుమతులు పొందిన వాళ్ళని ఇక్కడకు ఆహ్వానించి వారిని సత్కరించటం అన్నది ఒక సముచితమైన సమాజానికి అవసరమైనటువంటి పని. ఇది లేకపోతే సాధారణంగా మన రొటీన్ లైఫ్లో అవినీతి వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు, అసలు అవినీతి అంటే ఏమిటి, అవి ఏమీ మనం ఆలోచించం, మన మైండ్లోకే రావు అసలు ఎప్పుడు కూడా. అసలు అవినీతి అంటే ఎక్కడుంది అనేది కూడా మనం ఆలోచించం, అంతగా మనం దానికి అలవాటు పడిపోయాం. ఆ కవితలు చూస్తుంటే, ముఖ్యంగా ఈ వంద కవితలు చదువుతుంటే అవినీతి ఇన్ని రకాలుగా ఉంటుందా సమాజంలో అని మనం ఆశ్చర్యపోతాం అన్నమాట. కవుల యొక్క విస్తృతమైన విశాలమైనటువంటి పరిశీలన అలాంటిది. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో అవినీతిని చూపించారు ఆ వంద కవితల్లో కూడా. ఓహో, ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట అవినీతి, దీన్ని ఇలా వ్యతిరేకించవచ్చు అన్నమాట, దీన్ని మనం ఇలా అడ్డుకోవచ్చు అన్నమాట అనే ఒక అవగాహన కలిగించడానికి ఆ కవులందరూ కూడా తమ కవితల ద్వారా కృషి చేశారని నాకు అనిపించింది. ఆ వంద కవితలను చదవటంలో ravirangarao గారు చాలా ప్రయత్నం చేశారు. వాటిని సార్టింగ్ చేసి దాన్ని కేటగిరైజ్ చేసి ఇవి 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 అని చెప్పి, ఆ తర్వాత నేను కూడా దానిలో కొంత కృషి చేశాను. వారు చేసినంత కృషి నేను చేయలేదు. మొత్తం మీద ఒక అద్భుతమైనటువంటి కవితల్ని చూడగలగటం జరిగింది. దానిలో కొన్నిటిని ఎంపిక చేయటం కూడా చాలా కష్టసాధ్యమే అయ్యింది. కొన్ని సందర్భాల్లో మనం పెట్టిన షరతులకు అనుగుణంగా ఉండటం ఒకటి, అందులో విషయం ఒకటి, ఈ రెండిటినీ కూడా సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలి ఒక కవితను నిర్ణయించుతున్నామంటే. ఆ రెండు విషయాలుగా ఇద్దరం కలిసి ఆలోచించి, అలాగే సేవకుమార్ గారి అభిప్రాయాలను కూడా తీసుకొని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయటం జరిగింది. బహుమతులు రాని వాళ్ళు కవిత్వం రాయలేదా అంటే వాళ్ళందరూ కవిత్వం రాశారు. కానీ బహుమతులు అనేటప్పటికీ మనం ఒక లిమిట్ ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి దానికి అనుగుణంగా వెళ్ళవలసి వస్తుంది. దాన్ని మీరందరూ కూడా సహకరించి సంతోషంగా స్వీకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.